గాంధీ ఆఫ్ గ్రెయిన్గా పిలువబడే డాక్టర్ వందన శివ గారు బిల్ గేట్స్ గురించి చాలా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ని బయటపెట్టారు. ఆ సబ్జెక్ట్ ఏంటి, అదేం చెప్తుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈ డాక్టర్ వందన శివ గారు ఎవరు అని అంటే ఢిల్లీలో నైన్టీన్ ఫిఫ్టీ టూలో పుట్టి ఫిజిక్స్లో పిహెచ్డీ చేసి నైన్టీన్ ఎయిటీ టూలో Research Foundation of Science and Technology and ఎకాలజీలో చదివి నైన్టీన్ నైన్టీ వన్లో ఒక ఉద్యమానికి నడుం కట్టారు. ఆ ఉద్యమం పేరు Navdanya. ఈ Navdanya ఇప్పుడు దాకా సుమారుగా ముప్పై ప్లస్ ప్రాంతీయ సీడ్ బ్యాంకులను ఏర్పాటు చేసి రెండు వేలకు పైగా స్థానిక విత్తన జాతుల్ని ఆవిడ కాపాడారనమాట. ఆవిడేమంటారు అని అంటే, we save seed, we exchange seed, we evolve seed, we breed seed, that is our duty. విత్తనాలను సంరక్షించడం, పంచుకోవడం, అభివృద్ధి చేయడం, పునరుద్ధరించడం అది మన బాధ్యత అని చెప్తారు. దానిలో భాగంగా Biopiracy అనే ఒక టాపిక్ని తీసుకొని వచ్చారనమాట. ఈ Biopiracy అంటే ఏంటి అని అంటే, ఇప్పుడు రైతులు విత్తనాలు పండిస్తారు కదా, ఆ విత్తనాల్ని నెక్స్ట్ ఇయర్ ఏం చేసేవాళ్ళు అంటే ఇదివరకు కొన్ని దాచుకొని అవి మళ్ళీ నెక్స్ట్ పంటకి వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకుంటే విత్తనాలు ఏవి కూడా రైతులు వాళ్ళ దగ్గర ఉంచుకోలేకపోతున్నారు. వాళ్ళు పండించే పంట అంతా హైబ్రిడ్ విత్తనాలు లేని పంటగా, లేదా వాళ్ళు పండించిన పంటలో ఏవి కూడా మళ్ళా మన పంటలాగా వేసుకోవడానికి ఉపయోగకరంగా లేని విధంగా మారిపోయాయి. దాన్నే ఏమంటారు అని అంటే biopiracy. Biopiracy is a biological theft and illegal collection of indigenous plants by corporates who patent them for their own uses అని చెప్పేసి ఆవిడ అంటున్నారు అనమాట. అంటే ఎవరైతే స్థానికంగా పండించే పంటలో నుంచి వచ్చే న్యాచురల్ విత్తనాలు ఉంటాయో ఆ విత్తనాలని కార్పొరేట్ కంపెనీలు వాళ్ళ లాభం కోసం, వాళ్ళ స్వార్థం కోసం దాన్ని ఒక వ్యాపారంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విత్తనాల మీద పేటెంట్లు తీసుకొని రైతు అన్యాయం చేస్తున్నారు, గొప్ప నష్టాన్ని తీసుకొస్తున్నారు. ఆ ప్రాసెస్లో భాగంగానే బిల్ గేట్స్ కూడా దీనిలో పెద్ద వాటాని కలిగి ఉన్నాడు. దానికి ఉదాహరణే డైవ్సీక్. ఈ డైవ్సీక్ రెండు వేల పదిహేనులో అంటే బిల్ గేట్స్ మద్దతుతో కూడి దీన్ని ఏర్పాటు చేశారు. దానిలో భాగంగానే డిజిటల్ సీక్వెన్స్ ఇన్ఫర్మేషన్ అనే ప్రాజెక్ట్ని తీసుకుని వచ్చారు. అదేంటి అని అంటే, ఇప్పుడు విత్తనం యొక్క డిఎన్ఏ ఉంటుంది కదా, డిఎన్ఏని వీళ్ళు ఈ డిజిటల్ ఇన్ఫో సీక్వెన్స్ ఇన్ఫర్మేషన్ రూపంలో భద్రపరుస్తారు. ఇది న్యూ వే ఆఫ్ Biopiracy, అంటే విత్తనాల యొక్క ఇన్ఫర్మేషన్ ని దొంగిలించడంలో ఒక నూతనమైన టెక్నిక్ అని చెప్పేసి ఆవిడ అంటున్నారు అనమాట. దీనిలో భాగంగానే మనం ఒక్కసారి రెండు వేల ఎనిమిదిలోకి వెళ్తే Svalbard గ్లోబల్ సీడ్ వ్యాలెట్ అనేది నార్వేలో ఏర్పాటు చేయబడింది. దానిలో భాగంగా సుమారుగా కోటికి పైగా కోటి అరవై ఐదు లక్షల విత్తన నమూనాలను సేకరించి ఐదు వేల ప్లస్ పంట జాతుల్ని అక్కడ భద్రపరిచారు. దానిలో బిల్ గేట్స్ ముప్పై మిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేశాడు. ముప్పై మిలియన్ డాలర్లు మనకి పెద్దగా అనిపించవచ్చు, కానీ యాక్చువల్గా ఫిలంథ్రఫిస్ట్గా నేను ప్రపంచంలో నాకంటూ ఏది నేను వాడుకోను, ఎక్కువ శాతం జనానికే ఖర్చు పెడతాను అనే ప్రొజెక్షన్ ప్రొజెక్ట్ చేస్తున్నాడు. కానీ చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ ఇంపాక్ట్ని చూపించే విధానాలని తన చేతిలో తీసుకురావాలనుకుంటున్నాడు. దానిలో భాగంగానే with little money Bill Gates is gaining a lot of control అని చెప్పేసి ఆవిడ అన్నారన్నమాట. సో దాని ఉదాహరణే బిల్ గేట్స్ ఎలా భూమి మీద ఉన్న పంటలన్నింటినీ తన చేతుల్లోకి తీసుకురావాలనుకుంటున్నాడో వివరిస్తూ సిజేఐఆర్ గురించి మాట్లాడారు. ఈ సిజేఐఆర్ అంటే ఏంటి అని అంటే Consultative Group on International Agricultural Research. ఇది నైన్టీన్ సెవెంటీ వన్లో ఎఫ్ఏఓ అండ్ యునైటెడ్ నేషన్స్ సహకారంతో ఏర్పాటు చేశారన్నమాట. ఇది ఫిఫ్టీన్ రీసెర్చ్ సెంటర్స్ని డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో దాదాపు సిక్స్టీ సిక్స్ కంట్రీస్లో ఏర్పాటు చేశారు. అయితే దీన్ని ఇప్పుడు బిల్ గేట్స్ వన్ సిజిఐఆర్ కింద తీసుకొచ్చి దానికి అప్రూవల్ తీసుకురావాలనుకుంటున్నాడు. అయితే ఈ వన్ సిజిఐఆర్ ఒక ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ పదిహేను రీసెర్చ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో మర్జ్ చేసేసి కలిపేసి ఒక బోర్డు కింద, ఒక ఎజెండా కింద, ఒక్కరి కిందే కంట్రోల్ చేయబడే విధంగా దీన్ని తీసుకురావాలి అనేది దీని వెనకాల ఉన్న ఉద్దేశం అని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు అనమాట. తద్వారా ఈ పదిహేను రీసెర్చ్ సెంటర్స్ని కూడా తను కంట్రోల్ చేయగలుగుతాడు అనేది ఆవిడ యొక్క ఉద్దేశం. సరే, ఇంకా ఏమన్నారంటే దీనికోసం ఆయన రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిది వందల మిలియన్ డాలర్లు ఆయన వెచ్చించాడు. అండ్ బిల్ గేట్స్ ఎక్కడ ఫెయిల్ అయ్యాడో కూడా చెప్ చెప్పారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్రికాని తీసుకుందాం. ఆఫ్రికాలో మేము మంచిగా పండే పంటల నుంచి ఆ ఆఫ్రికాలో ఉన్న ఆకలి కేకల్ని మేము రూపుమాపుతాము అని చెప్పి ప్రోగ్రామ్ తీసుకొని ఇచ్చారు. దాని పేరు A G R A, AGRA, Alliance of Green Revolution in Africa. పదమూడు ఆఫ్రికా దేశాల్లో ఈ యొక్క ఆర్గనైజేషన్ తన ఆపరేషన్స్ని స్టార్ట్ చేసిందనమాట. దానికోసం నాలుగు వందల ఇరవై మిలియన్ డాలర్స్ బిల్ గేట్స్ రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై వరకు ఖర్చు పెట్టాడని చెప్పి చెప్పారు. కానీ దాని ద్వారా ఆకలి చావులు, ఆకలి కేకలు తగ్గాయా అంటే లేదు. టఫ్ట్స్ యూనివర్సిటీ ఒక ఇండిపెండెంట్ సర్వేని రెండు వేల ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏం జరిగింది అనేది రెండు వేల ఇరవైలో ఒక రిపోర్ట్ తీసుకొని వచ్చిందన్నమాట. లేదా ఆకలితో బాధపడే ప్రజలు పెరిగారా తగ్గారా అనేది చూడడం ముఖ్య ఉద్దేశం. దానిలో చూస్తే ముప్పై పర్సెంట్ ప్రజలు ఆకలితో బాధపడుతూనే ఉన్నారు, ముప్పై పర్సెంట్ ఇంకా పెరిగింది అని ఆ నివేదిక ప్రకారం తెలిసిందన్నమాట. అంత మాత్రమే కాదు, ఆఫ్రికాలో అలా ఉంటే ఇప్పుడు మొన్సాంటో అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది. అది నైన్టీన్ ఎయిటీ నుంచి నైన్టీన్ నైన్టీస్ వరకు కూడా విత్తనాల మీద పేటెంట్లు తీసుకునేది. గేట్స్ కూడా రెండు వేల పదిహేడులో ఇంపాసిబుల్ ఫుడ్స్ ఇన్ సిరీస్ అనే పేరును పెట్టుకుని దాదాపు ఇరవై నాలుగు పేటెంట్లు తెచ్చుకున్నాడు. ఇంకా నూట రెండు పేటెంట్లు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో పెండింగ్లో ఉన్నాయి అని చెప్పేసి ఆవిడ అన్నారన్నమాట. సో తద్వారా he want to gain more patents. And యాక్చువల్గా దీనికి హక్కుదారులు ఎవరు ఎవరు అని అంటే ఎవరైతే పండిస్తారో వాళ్ళు హక్కుదారులు, రైతులు హక్కుదారులు. కానీ మొన్సాంటో ఎలా అయితే సీడ్స్ మీద పేటెంట్స్ని తీసుకుందో అలాగే టెక్ దిగ్గజం కూడా దానికన్నా పెద్దగా దీన్ని నియంత్రించే కార్యక్రమాన్ని తీసుకుని వస్తున్నారు. అది చాలా భయానకం. అది ఎలా ఉంది అని అంటే this is new colonialism అని చెప్పేసి ఆవిడ అన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ బిల్ గేట్స్ అనే ఆయన రైతుల్ని, రైతులు పండించే పంటల్ని తద్వారా ఆ ఏరియాని మొత్తం కూడా తన ఆధిపత్యంలోనికి, తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలనుకుంటున్నాడు. ఇది ఎంత మాత్రం మంచిది కాదు అని చెప్పేసి చెప్తున్నారు. సో అంత అంత మాత్రమే కాదు, మన ఇండియాలో తీసుకుంటే ఇప్పుడు చాలా మంది రైతులు రెండు వేల ఇరవై రెండు వరకు హైబ్రిడ్ సీడ్స్ ని, కెమికల్స్ ని వాడి వాళ్ళు సుమారుగా ఎకరా వంద డాలర్ల ఖర్చు, అంటే వంద ఇంటూ ఎనభై వేసుకుంటే ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. వంద డాలర్లు ఖర్చు చేయడం ఒక వంతు అయితే, ఈ హైబ్రిడ్ సీడ్స్ ని ఎక్కువ కెమికల్స్ ని వాడడం ద్వారా ఆ పంటల్ని నాశనం చేసుకుంటున్నారు. అంటే నిజంగా మరలా మరలా ఉత్పత్తి చేసే విత్తన పంటల్ని మనం నాశనం చేసుకుంటాం. అట్ the same time ఈ కెమికల్స్ని ఎక్కువ స్ప్రే చేయడం ద్వారా మన భూమి నిస్సారం అయిపోతుంది, దాని ఫర్టిలిటీ తగ్గిపోతుంది అని చెప్పేసి ఆవిడ బాధపడుతున్నారు అనమాట. అంత మాత్రమే కాదు, ఒకవేళ పంటలు కనుక నాశనం అయిపోతే సుమారుగా ఐదు వందల యుఎస్ డాలర్లు ప్రతి సంవత్సరం ఒక ఫార్మర్ నష్టపోయే అవకాశం ఉంది. మహారాష్ట్రని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఈ పంట నష్టాల వల్ల సుమారుగా పన్నెండు శాతం రైతులు రైతుల యొక్క సూసైడల్ పర్సంటేజ్ అనేది పెరిగిపోయింది అని చెప్పేసి ఆవిడ చెప్తూ, మనం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మన విత్తనాలని మనమే దాచుకోవాలి. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది ఇలాంటి కార్పొరేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోకూడదు. తద్వారా మనల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం, అలాగే మన పంటల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన భూమిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. దానికోసం మనం ఏం చేయాలి అని అంటే విత్తనాలని ఓపెన్ సోర్స్గా ఉంచాలి. ఎవరి చేతుల్లో కూడా అవి వెళ్ళిపోవడానికి వీల్లేదు, ఎవరికి పేటెంట్లు ఇవ్వడానికి వీల్లేదు అనేది మొదటిగా మనం చేయాలి. రెండోది, ప్రతి ఒక్క ఫార్మర్ కూడా తన రైట్స్ ఏంటో తెలిసేలాగా చేయాలి అనేది ఆవిడ చెప్తున్నారు. మూడో విషయం ఏంటి అని అంటే అందరూ ఆర్గానిక్ ఫార్మింగ్కి స్లోగా షిఫ్ట్ అవ్వాలి. తద్వారా మరలా మరలా మంచిగా పంటలు పండుతాయి, మంచిగా ఆరోగ్యంగా ఉంటాం, భూమి కూడా శ్రేష్టంగా ఉంటుంది, ఫలభరితంగా ఉంటుంది అనేది మనం గుర్తు చేసుకోవాలి. మనం సడన్గా ఇలా షిఫ్ట్ని తీసుకురాలేం, కానీ కానీ ఖచ్చితంగా గ్రాడ్యువల్గా అయితే మనం చేయగలుగుతాం. ఎందుకనంటే seed is not just the source of life, it is the source of freedom అనేది ఆవిడ నిన్న. ఈ విత్తనాలు అనేవి కేవలం ఏదో జీవించడానికి కోసం మాత్రమే కాదు, మన ఆహారం కోసం మాత్రమే కాదు, మన స్వాతంత్రాన్ని కూడా తెలియజేస్తుంది అనేది ఆవిడ ఈ యొక్క పాడ్కాస్ట్ ద్వారా తెలపాలనుకుంటున్నారన్నమాట. సో మనం ఖచ్చితంగా స్వతంత్రులుగా ఉండాలంటే మన విత్తనాలను మనం కాపాడుకోవాలి. సో మీరేమంటారు? మీ యొక్క ఆలోచనల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off, Caleb Levi, Destiny Communications.